Hi guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే డే 5. సో మళ్ళీ ఫస్ట్ డే ఎలా పూజ చేశానో అలా చేయాలనుకుంటున్నాను అనమాట. మామిడాకులు అయితే కొంచెం వాడిపోయాయి, వాటిని అన్నీ తీసేసి కింద నుంచి జామాకులు తీసుకొచ్చాను అనమాట. ఇంకా అట్లాగే పైకెళ్ళి చిన్న చిన్న గడ్డిపోచలాగా మొలిసాయి అనమాట. సో అవి కూడా తీసుకొచ్చి పక్క సైడ్ అట్లా పెట్టి డెకోర్ లాగా ఉంచాను అనమాట. ఇంకా గరక కూడా కోసుకొని వచ్చాను. సో మార్నింగే మా తమ్ముడిని పూలకు పంపించాను అనమాట. మళ్ళీ ఈరోజు కూడా 80 రూపీసేనంట మల్లెపూలు, అసలు తగ్గట్లేదు. ఈ పూజలు ఉన్నన్ని రోజులు ఇట్లా పూలకి రేట్లు ఉంటాయన్నమాట. సో ఇంకా మళ్ళీ ఫస్ట్ డే లాగే పూజ చేసుకుంటున్నాను. టీవీలో పూజ పెట్టుకొని ఇంకా దాన్ని చూస్తూ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నైట్ ఆయిల్ పోయడం మర్చిపోయాను అనమాట పడుకునే ముందు. ఇంకా అది మార్నింగ్ లోపు ఆయిల్ అయిపోయి దీపం అయితే కొండెక్కింది. సో అందుకే మళ్ళీ దీపం పెట్టడానికి అని చెప్పి టీవీలో ఫస్ట్ డే ఎట్లయితే పూజ పెట్టుకొని చూస్తూ చేశాను, ఇంకా అదే అలాగే ఈరోజు కూడా పూజ చేస్తున్నాను అనమాట. సో ఇంకా మా ఆయన కూడా ఉంటే బాగుండేది, బట్ ఆయన సాయంత్రం నిమజ్జనం టైం కల్లా వచ్చేస్తాను అన్నాడు అనమాట. ఇంకా నేనైతే పూజ స్టార్ట్ చేసేసాను. ఇప్పుడైతే టీవీలో ఆన్ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ముందే దీపంలో ఆయిల్ పోసుకొని పెట్టుకుంటే ఇంకా ఆయన చెప్పినప్పుడు చేయొచ్చు కదా అని చెప్పేసి దేవుడి దగ్గర ఇంకా తమ్ముడితో తెప్పించిన పూలు కూడా పెట్టేస్తున్నా అనమాట. అన్నీ రెడీ చేసుకొని ఇంకా ఒక్కసారి ఆన్ చేసుకున్నామంటే ఆయన చెప్పినట్టు చెప్తా ఉంటే సరిపోద్ది అనమాట. సో అందుకే నేనైతే ఫస్ట్ డే అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఫస్ట్ డే రోజు కూడా నేను అలాగే చేశాను అనమాట. అసలు ఎక్కువ హడావిడి హడావిడి చేయకుండా అన్నీ ముందే అరేంజ్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు ఆ రోజు కూడా పూజ సింపుల్గా అయిపోయినట్టు అనిపించింది. సో నేనైతే లెఫ్ట్ హ్యాండ్తో పూజ చేస్తున్నాను ఏంటి అని అనుకోవద్దు, నేను సెల్ఫీ కెమెరా పెట్టుకున్నాను కాబట్టి అట్లా అది లెఫ్ట్ హ్యాండ్తో పూజ చేస్తున్నట్టు కనిపిస్తుంది. బట్ నేనైతే రైట్ హ్యాండ్తోనే పూజ చేశాను, మళ్ళీ కామెంట్స్లో పెట్టకండి. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పటిలోపు తమ్ముడు వచ్చేసాడు. సో ఇంకా నేను కొబ్బరికాయ కొడుతుంటే వాడు వీడియో తీసాడనమాట. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి ప్రసాదం పెట్టేశాను. పెట్టేసి ఇంకా మేము కూడా ప్రసాదాలు తినేసామన్నమాట. డే 5 పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ నిమజ్జనం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో నిమజ్జనం దగ్గర వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నేను మా ఆయన మాత్రమే వెళ్ళామన్నమాట. తమ్ముడు డ్యూటీకి వెళ్ళిపోయాడు, పాప ఏమో ఇంకా చెరువు దగ్గరికి ఎందుకులే అని చెప్పేసి మా ఆయన మా అత్తమ్మ దగ్గర వదిలిపెట్టేసి వచ్చాడనమాట. అందుకే ఇంకా అక్కడ వీడియో కూడా ఏం తీసుకోలేదు నిమజ్జనం టైంకి. యాక్చువల్లీ మేము ఇంట్లోనే నిమజ్జనం చేద్దాం అనుకున్నాము. సో వినాయకుడితో పాటు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వచ్చిండే అనమాట. సో అట్లానే ఇంట్లోనే నిమజ్జనం చేసేసి అందులోనే సన్ఫ్లవర్ సీడ్స్ వేసేద్దాము అని అయితే అనుకున్నాము.
కానీ ఎందుకో ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి చెరువు దగ్గరికి వెళ్ళి నిమజ్జనం చేసి వస్తే బాగుంటుందని చెప్పేసి నా మనసుకు అనిపించింది. సో అందుకే నేను మా ఆయన్ని అడిగాను అనమాట. ఇంకా ఆయన ఈవినింగ్ వచ్చిన తర్వాత నన్ను ఇంకా చెరువు దగ్గర తీసుకొని వెళ్ళాడు. ఇంకా అక్కడే నిమజ్జనం చేసేసి వచ్చాము. లడ్డు కూడా వేలంపాట పాడామన్నమాట. సో మా ఆయనే గెలిచాడు. 300కి 50 రూపీస్ లడ్డు 300 పెట్టి కొనుక్కున్నాడు అనమాట మా ఆయన. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీయగలుగుతాను. సో మన ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks అండి. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి కూడా చాలా thanks. So అంతే ఇంకా video. Thank you for watching. Bye.